పట్టభద్రులారా, ఒక్కసారి ఆలోచించండి. పండించే రైతులు, పట్టభద్రులైన యువతీ యువకులు కలిసి ముందడుగు వేస్తే ఎన్నో లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటుగా రైతులు పండించే పంటలకు గిట్టుబాటు ధరలు కూడా కలిగించవచ్చు. రైతుల రాతలు మార్చాలనుకునేవాడిగా, పట్టభద్రుల తలరాతలు మారాలన్న ఆశయంతో ఉన్నవాడిగా చెప్తున్నాను. ప్రభుత్వాలు ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలు భర్తీ చేయడం మాత్రమే కాదు, ప్రభుత్వ ఉద్యోగాలు రాని లక్షలాది నిరుద్యోగులైనటువంటి యువతీ యువకులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కాలంటే ప్రైవేటు రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి సాంకేతిక పరిజ్ఞానంతో ఎప్పుడు ఉద్యోగాలు ఊడతాయో ఊడిపోతాయో తెలియనటువంటి పరిస్థితి. మరి అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలపైన ప్రభుత్వ రంగ ఉద్యోగాలు భర్తీ చేయాలని ఒత్తిడి తేవడం మాత్రమే కాదు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలు నెలకొల్పే విధంగా ఒత్తిడి తీసుకురావాలంటే నేను ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం చేస్తాను. రాబో 6 నెలల్లో నేను గెలిచినా ఓడినా కానీ ఖచ్చితంగా 10,000 యువజన రైతు పొదుపు సంఘాలను ఖచ్చితంగా ఏర్పాటు చేసే విధంగా ముందడుగు వేస్తాను. అందుకే ప్రభుత్వాలపైన కూడా ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కానీ ఈ రైతు యువజన సంఘాల ఆధ్వర్యంలో నెలకొల్పే విధంగా ప్రయత్నం చేస్తాను. అందుకోసమే రాబో ఉమ్మడి 4 జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా మీలో ఒకటిగా, మీతో ఒకటిగా, మీకోసం అడుగులేస్తూ మీతో పాటుగా నా ప్రయాణం సాగిస్తానని. జై హింద్.